Hi, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఇచ్చున్నాను సుమన్ టీవీలో. నా దాదాపుగా రెండు వందల ఎనభై అంత ఉన్నాయి, మూడు వందల దాకా ఉన్నాయి మిత్రమా, మించిపోయింది. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అన్నిట్లో చేసి ఉన్నాను. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఏంది మోజో మోజోలో కూడా ఉన్నాయి. కనుక ముందు మీరు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. Thank you. గురుగారు, మేము దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుండి ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నాము. లా ఆఫ్ అట్రాక్షన్ వింటున్నాము. చాలామంది చాలామంది గురువుల దగ్గరికి వెళ్తున్నాము, గురువుల దగ్గరికి వెళ్ళాము, ఫీజులు కట్టి క్లాసులో విన్నాము. కానీ ఇంకా పాజిటివ్ అనిపిస్తుంది, మంచి పాజిటివ్ మాట్లాడుతున్నాం. కానీ ఇంకా మా దగ్గరకు మా దగ్గరకు డబ్బు రావట్లేదు, డబ్బు ఇలా డబ్బులు రావట్లేదు అని చెప్పేసి చాలామంది ఫోన్ చేసి ఏడుస్తున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. సార్ అప్పులో కూరకపోయాం. అప్పు అంటే ఇవ్వాల్సిన డబ్బు అని చెప్పండి, అప్పు అని చెప్పొద్దు. నేను ఎన్నో వీడియోలు కూడా చెప్పి ఉన్నాను. అప్పు అంటే ఇంకా ఎక్కువ అవుతాయి కనుక ఇవ్వవలసిన డబ్బులు, బిల్లులు అని చెప్పండి. అది కోటి రూపాయలు కూడా మనకు బిల్లు కిందనే వస్తుంది. ఇవ్వాల్సిన డబ్బులు అంటే సరిపోద్ది అండి. ముందు నేను చాలా వీడియోలో క్లాస్లో, ఆఫ్లైన్ క్లాస్లో కూడా చెప్పున్నాను, మళ్ళీ చెప్తున్నాను ఈరోజు మీకు. చూడని వాళ్ళు ఉంటారు, కొత్త వాళ్ళు. డబ్బును ఇలా ఫ్యాన్ లాగా చూసారా, ఇలా పెట్టుకోండి. డబ్బుని బాగా వెడల్పుగా చేయండి. ఎందుకంటే మనం ఏది చూస్తే, ఏది బాగా చూస్తే, ఏది బాగా రోజు చూస్తూ ఉంటే దాన్ని ఆకర్షించడం జరుగుతుంది. మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని ఆకర్షించడం జరుగుతుంది. ఓకేనా? ముందు మీరు ఇలా డబ్బును చూసుకొని బాగా చూడండి. ఆ బొమ్మలు ఎన్ని ఉన్నాయి, గాంధీ బొమ్మ ఎక్కడెక్కడ ఐదు వందల రూపాయలని రాసి ఉంది, ఎన్ని పేర్లు ఉన్నాయి, ఎవరు గవర్నర్, ఎవరు సంతకం ఉంది, అసలు నోటి మీద ఏమేమి ఉన్నాయి బాగా గమనించండి. బాగా చూసినప్పుడు ఆ నోటు మీరేం చేయాలి, ఇలా చూసి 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 కళ్ళు మూసుకుంటే మీకు ఈ డబ్బులు కట్టలే కనిపించాలి. దీన్నే పవర్ఫుల్ విజువలై విజువలైజేషన్ అంటారండి. సరే, కనుక ముందు మీరు డబ్బును బాగా చూడాలి. తర్వాత నీకు ఎంత కావాలనుకో, పదివేలకు ఉన్నాయి, లక్ష రూపాయలు కావాలి, పదివేలు ఉన్నాయి, లక్ష కావాలి, లక్ష కావాలి, లక్ష కావాలి కనుక మీకు దీన్ని పదిసార్లు లెక్క పెట్టాలి. పదివేలు ఉన్నాయి అనుకో, నా దగ్గర యాభై వేలు ఉన్నాయి, పదిసార్లు లెక్క పెట్టాలి మీకు, అప్పుడు లక్ష అవుతుంది.
మళ్ళీ ఈ డబ్బును ఒక అత్తరు కానీ సెంటు కానీ తీసుకొని కొద్దిగా రాయండి, పూయండి. పూసి బా డబ్బు స్మెల్ చాలా బాగుంటుందండి నిజంగా. అమ్మ లక్ష్మీదేవి చాలా అద్భుతమైన స్మెల్ కలిగి ఉంటుంది. డబ్బు ఉన్న స్మెల్ ఏ దేనికి ఉండదు. ఇలా మూడు సార్లు గట్టిగా గుండె నిండుగా, మీ మనసు గుండె నిండుగా గాలి తీసుకోండి డబ్బు స్మెల్ని. అక్కడ ఏం జరుగుతుందంటే మీ నరనరాల్లో మీ మైండ్, నీ మనస్సు, నీ ప్రతి ఒక్క కణం డబ్బు ఒక స్మెల్ని ఆకర్షించుకుంటుంది. ఇది సీక్రెట్ అండి. అంటే డబ్బు నీకు తెలియకుండానే నీతో కనెక్ట్ అయిపోతుంది డబ్బు స్మెల్ చూసినప్పుడు. ఇది చాలా సీక్రెట్ అండి, చాలా సీక్రెట్ అండి. మీరు ఏమని అనుకోండి, కానీ మిత్రమా, డబ్బుతో పరాశకాలు ఆడొద్దు. డబ్బును గౌరవించాలి, డబ్బును రెస్పెక్ట్ ఇవ్వాలి. Money is great, money is powerful, money is very very powerful. Money is my best friend. I connect to the money, money is connected to me. I'm connect to the universe, universe connected to me. I love my family, my family is loves me. I love money, money is loves me. ముందు డబ్బును ప్రేమించండి, మీ ఫ్యామిలీని, మీ పిల్లల్ని ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి ముందు. తర్వాత ప్రపంచం గురించి ఆలోచిద్దు కానీ నువ్వు, సరేనా? ముందు నీ దగ్గర డబ్బు ఉంటే మిత్రమా, నీ దగ్గర ఈ డబ్బు ఉంటే ఎవ్వడితో నీకు పని లేదు, అందరు నీ కాళ్ళ దగ్గరకు వచ్చేస్తారు. నీకు అధికారం వస్తుంది, పలుకుబడి వస్తుంది, హోదా వస్తుంది, అన్నీ వస్తాయి. Money is powerful, money is great. కానీ డబ్బు నెగిటివ్గా ఆలోచించి అదృష్టం ఉన్నవాడికి దగ్గరికే డబ్బులు వస్తాయి అని ఇలాంటి మాటలు మాట్లాడి ఉండొచ్చు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళని వీళ్ళని మాటలు. కానీ అలాంటి మాటలు మాట్లాడితే డబ్బులు రావండి, వచ్చే డబ్బులు కూడా ఆగిపోతాయి. నా అదృష్టం బాగాలేదు, నా దగ్గర డబ్బు, లక్ష్మీదేవి నీ దగ్గరకు వస్తానని అన్ చూస్తుందిరా, కానీ నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని, నా పరిస్థితి బాగలేదు అని ఎప్పుడైతే ఆ పదాలు పలుకుతావో లక్ష్మీదేవి విని అట్నుంచి అటే వెళ్ళిపోతుంది. ఈ విషయం మీకు తెలియట్లా. వాడు ఇద్దామని వచ్చినోడు కూడా వాడి మనసుని నీ నీ పలికే పదాలని ఆత్మ విశ్వశక్తి ఏం చేస్తుంది, వాడికి వద్దంట, వాడు దరిద్రుడు అలానే ఉంటాడని చెప్పేసి వాళ్ళు తిరిగి నీకు మీకు ఇవ్వాలి ఇస్తాను రేపు ఇస్తానని చెప్పేసి ఒకవేళ డబ్బులు వాడు ఆపుతుండంటే నువ్వు పలికే పదాలే వాడికి వైబ్రేషన్గా పోయి ఆ విశ్వం, ఈ అనంత విశ్వంలో. అందుకనే పెద్దవాళ్ళు చెప్పారు, నీ వాక్కు బ్రహ్మవాక్కు, నీ వాక్కు విశ్వవాక్కు, నీ వాక్కే అనంతమైన ఆత్మవాక్కు, ప్రకృతి వాక్కు. కనుక నోరు ఉందని ఏది పడితే అది మాట్లాడొద్దు.
చాలా వీడియోలు చెప్పున్నాను. ముందు డబ్బును చూడండి, గౌరవించండి, మంచిగా ఒక అత్తరు సెంటు తీసుకొని మంచిగా రాయండి, బాగా వాసన పిలవండి. మీకు కావలసిన డబ్బు ఎంత ఒక క్లారిటీ. మనం ఖచ్చితంగా విశ్వధర్మాలు చేయాలి, లోక కళ్యాణం చేయాలి. ఇప్పుడు మీకు లక్ష వచ్చిందనుకో, అందులో టెన్ పర్సెంట్ తీయాలి. టెన్ పర్సెంట్ ఇది చేసి చూడండి, అంటే పదివేలు. పదివేలు తీసి ఐదు భాగాలు చేయాలి. ఐదు భాగాలు అంటే రెండు రెండు వేలు. ఆ రెండు రెండు వేల్లో మొదటిగా నీకు నువ్వే రెండు వేలు ఖర్చు పెట్టుకోవాలి. అందులో నా భార్య, నా పిల్లలని నువ్వు ఒక రూపాయి కూడా ఎవరు ఖర్చు పెట్టలేదు. ఎందుకంటే నువ్వు నీకు నువ్వు ఖర్చు పెట్టడం నీ ఆత్మ తృప్తి పడుద్ది. అంటే నీ లోపల ఉన్న ఆత్మ తృప్తి. ఎన్ని రోజులకి ఎన్ని రోజుల తర్వాత మనసు పూర్తిగా నాకు కావాల్సింది డబ్బు, నాకు నాకు సంబంధించి నేనే ఖర్చు పెట్టుకున్నానే, అది ఒక తృప్తి నీలో వంద రెట్లు రెట్టింపు అవుతుంది. ఆత్మ తృప్తి అంటారు దాన్ని. ఆత్మ ఆనంద స్థితికి వెళ్తారు. ఆత్మ ఆనంద స్థితి, కర్ణబేరి వినికడి ఆనంద స్థితి, చూపు దృష్టి ఆనంద స్థితి, శరీర ఆనంద స్థితి చాలా ఉంటాయి. కనుక మీ ఆత్మ తృప్తి, ఆత్మ ఆనంద స్థితికి ఇవ్వండి. అప్పుడు నీ ఆత్మ, నీలో ఉన్న ఆత్మశక్తి, ఆ ప్రాణశక్తి విశ్వంతో కనెక్ట్ అయ్యి నీకు కావలసినన్ని లాక్కొస్తుంది. అందుకే నీకు నువ్వు ఖర్చు పెట్టుకో. రెండోది గురువు దక్షిణ, మూడోది గోశాల, నాలుగోది తల్లిదండ్రులకు ఇవ్వాలి రెండు వేలు, సమాజ సేవకు కూడా ఇవ్వాలి. కుంటోళ్ళు గుడ్డోళ్ళు రోడ్డు మీద అడుకో తింటారు వాళ్ళకి కాదండి. కాళ్ళు చేతులు బాగోలేకుండా తల్లిదండ్రులు లేని పిల్లలు, కాళ్ళు చేతులు కళ్ళు కనిపించడం అలాంటి వాళ్లకు సమాజ సేవాన్ని వాళ్ళ ఆశ్రమంకి వెళ్ళి ఇస్తే నీ పేరున వాళ్ళ బట్టలు, భోజనం, ఒకరోజు భోజనం కానీ ఏదైనా వాళ్ళు పెడతారండి. అలాంటి వాళ్ళనే మనం ఈయన్నే విశ్వధర్మాలు అంటారు. Thank you. ఇప్పుడు డబ్బుతో ఎలా మాట్లాడాలో నేర్పిస్తాను. ఇలా చూడండి. అమ్మా అమ్మా లక్ష్మీదేవి, నా దగ్గర ఉన్న నువ్వే ఇంత అద్భుతమైన వాసన, ఇంత అద్భుతమైన ఆనందాన్ని ఇస్తుంటే నా దగ్గర వంద కోట్ల రూపాయలుంటే ఇంకెంత ఆనందంగా, ఇంత ఇంకెంత ఆనందాన్ని ఇస్తావు, ఇంకెంత ఆనంద పొందుతాను. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం అమ్మా. Thank you, thank you. నన్ను ధనవంతుని చేయటానికి నా దగ్గరికి వచ్చావా తల్లి? నేనంటే చాలా చాలా ఇష్టం కదా నీకు. తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసమ్మా. నేను నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి అమ్మా, నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నన్ను కుబేరుడిని ధనవంతుని చేయటానికి వచ్చావా? అందుకే నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం తల్లి. Thank you అమ్మా. కనక మహాలక్ష్మి, ధనలక్ష్మి, జీవి దరిద్రాన్ని తరిమిగొట్టి దరిద్రాన్ని తరిమిగొట్టి ధనవంతునిగా మార్చే శక్తి కలిగిన అద్భుతమైన కనక మహాలక్ష్మి, నీకు శతకోటి కోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎస్, నీకు నేను చూడండి, నీకు నేను ఫైర్ నీలో ఎలా రావాలంటే డబ్బుగా మారిపోవాలి నువ్వు. అమ్మా నువ్వంటే నా చూపు డబ్బు, నా వినికడి డబ్బు, నా శరీరం డబ్బు, నా వాక్కు డబ్బు, ఎటు చూసిన డబ్బు, ఎటు చూసిన డబ్బు, డబ్బే నా సర్వస్వం, డబ్బే నా ఊపిరి, డబ్బే నా ప్రాణం. ఎస్, నువ్వు లేని జన్మ నాకొద్దు తల్లి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను నెత్తిని పెట్టుకుంటా, నా గుండెల్లో, నా మనసులో, నా ఇంట్లో గొప్ప అద్భుతమైన గుడి కట్టుకున్నాను నీకోసం. నువ్వు వచ్చేయి తల్లి, వచ్చేయి, ఎక్కడ బాధపడద్దు, ఎక్కడ ఇబ్బందులు పడద్దు, ఎవరింటి పట్టించుకోని వాళ్ళ ఇంటికి వద్దు తల్లి. నువ్వు నా దగ్గరికి వస్తే నీకు నేను గుడి కట్టిస్తాను, అద్భుతంగా చూసుకుంటాను. అమ్మా కనక మహాలక్ష్మి thank you. నేను ఈరోజు అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతలు. అయిపోయింది. Thank you. ఇలా ఇలా చేసి చూడు, డబ్బు కాదు మిత్రమా, నీవే గొప్పవాడు, నిన్ను మించిన ధనవంతుడు ఈ సృష్టిలో ఎవ్వడు లేడురా. Thank you. ఇది మాట్లాడటం అంటే ఏదో ఉండదనే డబ్బు ఎక్కడ పడితే అక్కడ పెట్టేయటం, చులకనగా మాట్లాడటం, డబ్బు పట్ల కృతజ్ఞతా భావం లేదు. ఇంతలా ప్రేమిస్తే డబ్బులు వస్తాయిరా మిత్రమా. ఏదో గురుగారు చెప్పాడు, అక్కడ ఆ క్లాస్కి వెళ్ళాను, ఈ క్లాస్కి వెళ్ళాను, ఏదో అని నెగిటివ్ పెట్టుకొని డబ్బు మన వాసన చూస్తుంది, నీ పాదాల వాసన చూస్తుంది, నీ శరీరం వాసన చూస్తుంది. నేనైతే ఎలా చెప్పానో అది సేమ్ డబ్బు కూడా మనల్ని ఎలా చూస్తుంది, మన వాసన చూసి నీ మంచివాడవా చెడ్డవాడని తెలిసిపోతుంది. అందుకని నువ్వు గొప్పవాడు కావట్లేదురా బాబు. Thank you. చాలా పవర్ఫుల్గా క్లాస్ ఉంటుందండి నా దగ్గర. ఒకసారి ఫోన్ చేసండి, జాయిన్ అవ్వండి. Thank you, thank you so much, thank you.